మీరు ఒక మెసేజ్ పెడితే ఫ్రెండ్స్ అందరూ తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నలుగురిలో ఉన్నప్పుడు మీరు ఒక మాట చెప్తే వాళ్ళందరూ తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. మీ అమ్మ నాన్నకి మీ అభిప్రాయం కన్వే చేస్తే అది కూడా వాళ్ళకి తప్పుడుగా అర్థమవుతుంది. అంటే మీ కమ్యూనికేషన్ స్కిల్స్లో ఏదో లోపం ఉంది. మీరు గలగల మాట్లాడుతున్నారు, అన్నీ చెప్తున్నారు, కానీ మాట్లాడడం ముఖ్యం కాదు. మనం మాట్లాడుతుంది అవతల వాళ్ళకి అర్థమవుతుందా లేదా, అర్థమయ్యేటట్టు చెప్పగలుగుతున్నామా లేదా, ఇదే communication skills. నువ్వు గంట సేపు మాట్లాడక్కర్లా, నిమిషం మాట్లాడినా, అర నిమిషం మాట్లాడినా, ఒక్క మాట మాట్లాడినా నీ అభిప్రాయం ఏంటనేది అవతల వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పగలిగితేనే నువ్వు కమ్యూనికేషన్ స్కిల్స్లో చాలా బాగున్నట్టు. అంటే దీనికి సొల్యూషన్ ఏంటంటే, ఫస్ట్ వాళ్ళు మాట్లాడేది మొత్తం వినండి. విన్న తర్వాత మీరు మీ అభిప్రాయాన్ని వ్యక్తపరచండి. వ్యక్తపరిచేటప్పుడు సరైన టోన్, సరైన వర్డ్స్ అందులో వచ్చేటట్టు చూడండి. సూటిగా మాట్లాడండి, చెప్పాల్సిన పాయింట్ స్ట్రైట్గా చెప్పండి. అప్పుడే మీరు మాట్లాడేది అవతల వాళ్ళకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇలాంటి లైఫ్కి సంబంధించిన టిప్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వీడియో లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మరవకండి.